మూడో అధ్యాయంలో మనము ప్రముఖముగా తెలుసుకోవాల్సింది మూడో వచనములో ఏమని ఉంటుందంటే, మీరు లోబడనల్లని ప్రజలు కనుక నేను మీతో కూడా రాను, త్రోవలో మిమ్మను సంహరించేదనేమో అని మోషేతో చెప్పాను. ఇక్కడ చూడండి, ముప్పై కంటిన్యూషన్ అనమాట అండి. ముప్పై మూడో అధ్యాయము నేను చెప్పిన వివరణకు ముప్పై మూడు రెండు నుంచి ముప్పై మూడుకి అనగా ముందు వచ్చి జరిగిన సంఘటన చెప్తూ ఉంటాను, ఎందుకంటే కంటిన్యూషన్ తెలియాలని ఉద్దేశంతో నేను చెప్తూ ఉంటాను అనమాట అండి. అయితే ముప్పై మూడో అధ్యాయంలో ఇక్కడ చూడండి, ఆ వాగ్దానము ప్రార్థన చేశాడని వాగ్దానం చెప్పుకున్నాం కదా. ఏమని? ఐగుప్తీయులు నవ్వుతారు, నువ్వేమో మాకందరికీ కూడా అబ్రహాముకి యాకోబుకి వాగ్దానం ఇచ్చావు, పాలు తేనెలు ప్రవహించే దేశము అని ప్రార్థించాడని చెప్పారు కదా అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు అంటూ ఉన్నాడు, అయితే ఆ వాగ్దానాన్ని నేను నిలబెట్టుకుంటాను, ఆ వాగ్దానాన్ని నేను నిలబెట్టుకుంటాను. ఏమంటున్నాడో చూడండి, ఈయన ఈయన మాట్లాడటము, ఆయన జవాబు ఇవ్వడము చూడండి. ఇద్దరు ఎలా మాట్లాడుకుంటున్నారంటే ముఖాముఖిగా స్నేహితుల వలె మాట్లాడుకుంటున్నారని ఈ అధ్యాయంలో ఉంటుంది. ముఖాముఖిగా మాట్లాడుకోవడం, స్నేహితుల వలె మాట్లాడుకోవడం చూడండి. ఈయనేమో అడగడము, ఆయనేమో ప్రత్యుత్తరం ఇవ్వడము, ఆయన చెప్పడము, ఈయన వినడము, ఒక స్నేహితుల వలె సంభాషణ చేసుకుంటున్నారు. అయితే సరే, ఇప్పుడు మనకి ఇక్కడ నేను ఆయన వాగ్దానం చేశాను, దేవుడు అంటూ ఉన్నాడు, వాగ్దానం చేశాను, ఐగుప్తీయులు నవ్వుకుంటూ ఉన్నారన్నావు కదా, అది కూడా సబబే అని ఆయన అంగీకరించి అంటూ ఉన్నాడు. మిమ్మల్ని పాలు తేనెలు ప్రవహించే దేశానికి అక్కడికి నడిపిస్తాను, కానీ మీతో నేను రాను అని చెప్తూ ఉన్నాడు. నేను మీతో పాటు రాను, ఎందుకనగా మీరు లోబడని ప్రజలు, మీరు లోబడని ప్రజలు. ఆహారము దొరకకపోతే తిరగబాటు చేస్తున్నారు, నీరు దొరకకపోతే తిరగబాటు చేస్తున్నారు, ఏ ఫెసిలిటీస్ ఏ దుఃఖం వచ్చినా తిరగబాటు చేస్తున్నారు, విచారం వస్తే తిరగబాటు చేస్తారు. మీరు అందరూ కూడా నాకు లోబడని ప్రజలు, లోబడని ప్రజలు కాబట్టి ఏం చేస్తున్నారు? కొంచెం తడువు చేయగా మోషే గారు లోబడలేదు, ఏ దేవుని ఆజ్ఞలు నిబంధనలు ఏది పాటించడం లేదు, కాబట్టి నేను మీతో పాటు రాను. చూడండి, వారికి సకల సౌకర్యాలు, ఐశ్వర్యాలు, సంపద అన్నీ కలగజేసిన దేవుడు నేను మీ మీతో పాటు నేను రాను అని చెప్తూ ఉన్నాడు. ఆ వార్త అంటండి విని వారందరూ కూడా దుఃఖించారంటండి, దుఃఖించారంటండి, ఏడ్చారు, బాధపడ్డారు. ఎందుకు? ఆయనేమో వాగ్దానం చేశాడు, ఇస్తానంటున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, వెండి బంగారములన్నీ ఇస్తాను, నీకు వాగ్దానం ఇచ్చాను కాబట్టి, కానీ నేను నీలో ఉండను, నీతో ఉండను అన్నప్పుడు మనసు ఎంత బాధ కలుగుతుందో చూడండి. ఆయన లేకపోతే అవన్నీ ఇచ్చాడు, ఆ కొంతమంది అయితే నువ్వు లేకపోతే లేకపోతే ఇవన్నీ ఉన్నాయి కదా అనుకుంటూ ఉంటారేమో. కానీ ఆవి ఆయన లేకపోతే వారికి మనశ్శాంతి ఉంటుందండి. ఆయన కో తోడు లేకపోతే, ఆయన కృప లేకపోతే అన్నీ ఉన్నా సరే వ్యర్థమే, వ్యర్థమే, వ్యర్థమే. అది ప్రజలకి ఈ దుర్వార్త విని దుఃఖించారంటండి, బాధపడ్డారు. పాప ప్రాయశ్చిత్తముగా వారు ఏం చేశారంటే ఆభరణాలు ఏమీ కూడా ధరించుకోలేదంటండి. ఎక్కడైతే అయితే చేశారో అక్కడ హోరేబు కొండ వద్ద దేవుని పర్వతం దగ్గర ఆ ఆభరణాలన్నీ తీసివేశారంటండి. ఆభరణాలన్నీ తీసివేసి అలంకరణ ఏది కూడా ఫ్యాషన్గా ఏమి కూడా ఒక సాదాగా వస్త్ర అలంకరణ చేసుకున్నారనమాట అండి. ఇప్పుడు విచారం వచ్చినప్పుడు ఎటువంటి వస్త్రధారణ చేసుకుంటారో అవన్నీ కూడా వీరందరూ అవ అవలంబించారంటండి. ఎందుకు? అది దేవునిని ప్రసన్నము చేసుకోవడానికి సంఘీభావంగా ఈ చర్య వల్ల దేవుని యొక్క కృప పొందులాగన, చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తము చేసుకునేలాగన వారు ఈ క్రియ చేశారనమాట. నేను చెప్పాను కదండి, నిన్నటి దినాన యోన యోనా గారు నివేనే పట్టణానికి శ్రమ వస్తుంది అని చెప్పినప్పుడు వారందరూ కూడా, ఎందుకంటే వారి యొక్క దొంగతనాలు కానీ అకృత్యాలు కానీ సమస్తమును దౌర్జన్యము కానీ సమస్తమును బట్టి ఆ దేశాన్ని ఆ పట్టణాన్ని నాశనం చేస్తానన్నప్పుడు ఈ దుర్వార్త విన్నారు. ఉగ్రత మీ పట్టణం మీద రప్పిస్తున్నాడని విన్నప్పుడు వారందరూ ఏం చేశారండి? దొంగతనం చేసేవాడు దొంగతనం మానేశాడు, దౌర్జన్యాలు అక్రమాలు అన్నీ మానేశారంటండి. వారు ఏ క్రియ చేశారో చూడండి. వారు ఎందుకనగా దేవుని యొక్క ఉగ్రత నుంచి తప్పించుకోవడానికి. అప్పుడు ఆ చర్యలన్నీ చూసి దేవుడు నిజముగుండానే ఆయన కీడు చేయడం మానేశాడంట. వీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? ఆభరణాలన్నీ ధరించుకో, ఫ్యాషన్ మామూలు మంచి మంచి పట్టు వస్త్రాలు అవి ఏమి ధరించకుండా సాదాగా వారు పాప క్షమాపణ కోసము చేస్తూ ఉన్నారు. అనగా వారు హృదయములో మా అయ్యగారు పొద్దున్న వాట్సాప్లో చూసాం కదా, నిజముగుండా పాపముల్ని గురించి దుఃఖించినాడు ఎడల వారికి పాప క్షమాపణ ప్రభు దయచేస్తారు నిజముగుండా. అలాగే వా మనకు కూడా ఈ ముప్పై మూడో అధ్యాయం ద్వారా అలాగే మనతో రాను, మనతో ఉండను, మనకు గో పెడుతూ ఉన్నాడు, వస్త్రం ఇస్తూ ఉన్నాడు, అయినప్పటికీ నేను నీతో ఉండను అన్నట్లయితే మనం అందరం కూడా ఏం చేయాలండి? ఈ రోజున మనం ఆ నినేవే పట్టణస్తులు ఏ విధంగా వదిలేశారో, వారి చర్యలు ఏ విధంగా చేసుకున్నారో, అలాగే ఈ రోజున ఈ ఇజ్రాయేల్ ప్రజలు ఏ విధముగా ఆభరణాలు తీసివేసి ఆయన యొక్క కృప పొందారో, అలాగే మనమును గొర్రెపిల్ల రక్తములో మనము పాప క్షమాపణ చేసుకున్నట్లయితే, శుద్ధీకరణ చేసుకున్నట్లయితే మనము ఆయన యొక్క కృప మనకి తోడుగా ఉంటుందని వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నాను అనమాట అండి. అయితే ఇక్కడ చూడండి, ఇంకనూ కొన్ని వచనాలు నేను చెప్తూ ఉన్నాను. పన్నెండో వచనంలో ఉంటుందండి, ఈ ప్రజలను తోడుకొని పొమ్మని చెప్పుచున్నావు. అయితే దేవుడు ఈ పాప క్షమాపణ అంతా కూడా సరే అని చెప్పేసి నీకు ఇవన్నీ చర్యలను బట్టి దేవుడు ఏమంటున్నాడంటే కటాక్షము కలిగినది అంటూ ఉన్నాడు. కటాక్షము కలిగింది, నేను తోడుగా ఉంటాను అని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ మంచి మాట ఉంటుందండి. అందుకు ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. మనం బైబిల్ మిషన్ వారందరము కూడా సన్నిధి చేస్తూ ఉంటూ ఉంటాం. సన్నిధి అనగా మనము కూడుకొని ప్రార్థన చేస్తూ ఉంటాం. అయితే సన్నిధి స్త్రీలైన వారు మనమందరము కూడా అలాగే ప్రార్థన చేస్తూ ఉంటాం. సన్నిధి తోడుగా వచ్చును. దేవుడు చెప్తూ ఉన్నాడు, సన్నిధి తోడుగా వస్తుంది అని చెప్తూ ఉన్నప్పుడు ఆయన అంటూ ఉన్నాడు, స్వయముగా నిన్ను నాకు సూచన కావాలి, దేవుడిని చూ ముఖము చూడాలని ఆశపడుతూ ఉన్నాడు. దీనికి సూచన కాగా దేవుని ముఖము చూడాలని ఆశపడుతూ ఉన్నాడు. అయితే దేవుడు సమాధానం చెప్తూ ఉన్నాడు, నీవు నా ముఖమును చూడజాలవు. ఎన్నో వచనం అంటే ఇరవై వచనం, ఏ నరుడును నన్ను చూచి బ్రతకడనెను, ఏ నరుడును ఏ నరుడును చూచి బ్రతకలేడు బ్రతకలేడు. అయితే ఏ నరుడు దేవుణ్ణి చూచిన వారు ఎవరునూ లేరు. అందుకే ప్రభు ప్రభు చాలాసార్లు చెప్తూ ఉంటారు, తండ్రిని చూచిన వారు ఎవరు లేరు, నేను ఎక్కడి నుంచి వచ్చాను అని దేవుడు చెప్తూ ఉన్నాడు అనమాట అండి. అయితే తండ్రిని ఎరిగిన వాడు, తండ్రి దగ్గర నుంచి వచ్చినవాడు మన ప్రభు ఈ రోజున బలియాగమయ్యిన రోజు. ఈ రోజున దేవుడిని ఆయన చూడలేకపోయాడు మోషే గారు. ఈ రోజున మనము అద్దము వలె మనము ముఖము చూస్తూ ఉన్న భాగ్యము మన ప్రభు అనుగ్రహించాడు. అలాగే ఈ రోజున శుక్రవారం దినమున అలాగే అడ్డుగా ఉన్న తెర ఏ విధముగా చిరిగిపోయి నీకును నాకును దగ్గరగా అయ్యినది. ఎప్పుడు అయ్యిందండి? ఎప్పుడు ఆయన వైపు తిరిగినట్లయితే ఆయన ముఖ దర్శనము మనము చూస్తూ ఉంటూ ఉన్నాం అన్నమాట అండి. అయితే ఇక్కడ చూడండి, అయినప్పటికీ ఆయనకు మోషే గారికి ఒక అవకాశము ఇచ్చారనమాట అండి. అయితే నువ్వు బండ సందులలో దాకో, అయితే నేను వెళ్తూ అరచేతిని ఇలా పెడతాను, అండగా నీడ వస్తుంది, ఆ నీడలో నుంచి నువ్వు వెళ్తూ ఉన్నప్పుడు వెనకాల పార్శ్వము మాత్రము నువ్వు చూద్ది కానీ అని చెప్పినప్పుడు బండ సందుల ఆ దర్శనము ఇచ్చి ఆయనకి సూచికగా ఇచ్చినప్పుడు ఆ సన్నిధి తోడుగా వారికి అప్పటి నుంచి మరలా ఇజ్రాయేల్ ప్రజలకి కంటిన్యూషన్ అయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే పాపము చేశారు, అందరూ పాపం చేస్తారు, కానీ పాపాన్ని శుద్ధి చేసుకోవడంలోనే ఉంది. మళ్ళీ శుద్ధి చేసుకొని దేవుని కృప పొందడంలోనే ఉంది. అందరూ చేస్తారు, కానీ దావీదు గారు కూడా విశ్వ పాపము చేస్తాడు, కానీ ఆయన మరలా ప్రార్థన చేసుకొని మరలా ఆయన కృప పొంది ఉన్నాడు. చూడండి, ఇక్కడ అందరం కూడా ఈ వీరు నినవే పట్టణస్తులు కూడా అంతే. చూడండి, పాపము చేశారు, మరలా వారు తప్పించుకున్నారు, ఆపద నుంచి తప్పించుకున్నారు. పాపం వల్ల మనకి ఏమొస్తుందండి? కీడు వస్తుంది. అయితే ఆ కీడు నుంచి తప్పించుకోవడం కూడా మనం గొర్రెపిల్ల రక్తంలో మనము శుద్ధి చేసుకోవాలని వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నాను. అయితే మనం అందరము కూడా ఇజ్రాయెల్ ప్రజల వంటి వారమే, అయితే నినవే పట్టణస్తుల వంటి వారమే. అయితే మనకి ఈ రోజున ఆయన సన్నిధి తోడుగా ఉండాలంటే ఏం చేయాలండి? వారు ఎలా అయితే సరిదిద్దుకున్నారో అటువంటి సరిదిద్దుబాటు మనము కలిగి ఉండాలని ముప్పై మూడవ అధ్యాయంలో ప్రభు సెలవిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ చూడండి, ఒక ప్రార్థన మీ ముందు ఉంచాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ ప్రార్థన చూసుకొని మనము ప్రార్థనలో జ్ఞా కంటిన్యూషన్ చేద్దామండి. ఆషేరు గోత్రురాలైన పనుయేలు కుమార్తెనైన అన్నా ప్రార్థన అనమాట అండి. అయితే లూకా రెండు ముప్పై ఏడులో ఉంటుందండి. ఎనభై నాలుగు సంవత్సరములు వెధవరాలయ్యుండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలో రేయింబగలు సేవ చేయుచుండెను. ఈ గనురాలు చూసండి, ఎనభై నాలుగు సంవత్సరాల వెధవరాలు వృద్ధురాలు దేవాలయం విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. మామూలుగా కాదు, మళ్ళీ ఉపవాసంతో ఆ కుమార్తెకు అంత శక్తి ఎలా వచ్చిందో చూడండి. ఎనభై నాలుగు సంవత్సరములు ఆలయము విడవకుండా, అలాగే చూడండి, అనగా సన్నిధిని పట్టుకొని ఏ విధముగా జీవనము సాగిస్తూ ఉన్నదో చూడండి. ఈ రోజున మనమందరము కూడా రేయింబగళ్ళు విడవక, మామూలుగా ఉపవాసం అక్కర్లేదు, మామూలుగానైనా సరే ఏకీభవించలేని పరిస్థితిలో ఉండగా ఆ స్త్రీ మనకి ఆదర్శముగా బైబిల్లో ఉన్న స్త్రీ మనం తీసుకుంటూ ఆ సన్నిధి తోడుగా ఉండేటట్లు మనం అందరము ప్రార్థనలో చే జ్ఞాపకం చేసుకొని మన అందరము కూడా శుక్రవారం ఆరాధనలో మనం అందరం కూడా ప్రార్థనలు దైవ దేవుళ్ళు పొందులాగన ఆయన ముఖ దర్శనము కలిగించేలాగా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందామండి. ఈ వాక్యము దేవాది దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామమ్మా.